Hi friends, welcome to Delta News. November December మాసాలు వచ్చాయంటే ప్రతి ఒక్కరూ తాటి తేగలను తినేందుకు ఇష్టపడతారు. అయితే ఆ తాటి తేగల వెనుక ఎంత కష్టం ఉంది, అసలు వాటిని ఎలా ఇచ్చేస్తారు అనేది మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. మొదట తాటి చెట్టు నుంచి పండిన తాటికాయలను సేకరించి ఆ విత్తనాలను భూమిలో పాతివేస్తారు. కొద్ది కాలానికి ఆ తాటి గింజల నుండి తేగలు వస్తాయి. నవంబర్ డిసెంబర్ మాసాల్లో భూమిలో మొలకెత్తిన తాటి తేగలను తవ్వి వాటిని డబ్బాలలో పెట్టి వాటిపై మంట వేస్తారు. తేగలు ఉడికాయి అని తెలిసిన తరువాత మంటను ఆర్పి డబ్బా నుండి తేగలను బయటకు తీసి వాటిని జనాలకు విక్రయిస్తారు.
తవ్విన తర్వాత నిలవ ఉండిద్దా?
ఆ మూడు రోజులు ఉండిద్ది.
పచ్చి తీగ ఉండిద్దా? కాల్చిన తర్వాత ఎన్నాళ్ళు ఉండిద్ది?
కాల్చింది ఉండిద్ది, పచ్చిది ఉండిద్ది.
ఏదైనా మూడు రోజులు, నాలుగు రోజుల తర్వాత ఏమైంది తీగ?
నాలుగు రోజులు అట్టా. ఏమైద్ది, ఇది గిట్ట ఇది గిట్ట వచ్చిద్ది,
అంటే ఏంది?
కుత్తి నలుపుగా వచ్చిద్ది.
అంటే కుళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయా?
ఆహా, కుళ్ళిపోవు, ఎండిపోయిద్ది.
ఎండిపోయిద్దా? తినడానికి టేస్ట్ తగ్గిద్ది, అంతేనా?
ఒక వారం వారం అటు పెట్టుకోవచ్చు. హైదరాబాద్ వాళ్ళు ఎక్కువగా ఎత్తుకుపోతారు, ఇక్కడి నుంచి పోయేవాళ్ళు.
ఎన్నాళ్ళు ఉంటుంది సీజన్ ఇది?
ఇదా ఇంకా రెండు నెలలు ఉండిద్ది.
అసలు మామూలుగా ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేము నెల
ఏ నెల నుంచి?
ఏ ఏ నెల మరి అది నాకు తెలియదు. ఆ నెలలో
నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తారా తవ్వటం? ఎప్పుడు చదువుతారు? ఏ నెల వరకు?
ప పండగ ముందే మొదలేసాం. సంక్రాంతి ప దీపావళికి ముందే.
దీప అదే నవంబర్లోలే. నవంబర్లో మొదలైతే జనవరి దాకా ఉండిద్దా? జ జనవరి సంక్రాంతి పండుగ దాకా ఉండిద్ది.
సంక్రాంతి పండగ వెళ్ళిద్ది.
ఈ గింజలు ఎక్కడ తెస్తారు?
ఇక ఇవన్నీ తల్లేగా.
ఆ తాడి కింద తీసుకుని చేస్తారు. ఓకే, ఇదేనా ఇంకేమైనా చేస్తారు మీరు?
మేము గేదెలు ఉంటాయి, పొలం ఉంది, ఏదోటి చేస్తూ ఉంటాం. అరటికాయలు తోలేవాడు మొన్నటిదాకా గెల్లో.
అదేలే ఇల్లమ్మా, జాగ్రత్త చేసుకోండి.
అది ఈ దొడ్డంతా మాది.
సరే, నీ పేరేందమ్మా?
మళ్ళీ సరే భీమవరం.
మళ్ళీ సరే.
ఉమ్, సరే సరే.
ఎందుకులే ఇ?
వచ్చి కొనుక్కెళ్తారు.
వాళ్ళు కొనుక్కుపోతారు.
కొంతమంది ఏమో ఇంటికి వచ్చి తీసుకెళ్తారు.
ఆ,
కొంతమంది ఏమో పచ్చి తీసుకెళ్తారు.
ఫ్రెండ్స్, ఇది కొత్త బొమ్మవానిపాలెం గ్రామానికి చెందిన మల్లేశ్వరి దంపతులు ప్రతి ఏటా తేగల ద్వారా లక్ష రూపాయల వరకు ఆదాయం గడిస్తున్నట్టు డెల్టా న్యూస్కు వెల్లడించారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.